ఓం గం గణపతయే నమః. ఓం శరవణభవాయ నమః. SRI MURUGAN VAIBHAVAM అనే ఈ ఛానల్ ద్వారా స్వామివారి వైభవంతో పాటుగానే అవసరాన్ని సందర్భాన్ని బట్టి మన పండగలు, ఉత్సవాలు, పర్వదినాలు, వాటి వైశిష్ట్యము ఇవి కూడా అందరికీ తెలియచేద్దాం అని అనుకుంటున్నాను. అయితే ప్రస్తుతం అందరినీ భయపెడుతున్న విషయం ఎంతో కొంత ఏమిటంటే గ్రహణం. ఈ నెల అంటే 7/9/2025 ఆదివారం భాద్రపద శుక్ల పౌర్ణమి నాడు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతోంది. అయితే చాలామంది ఆ గ్రహణానికి ఏమి చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అని అంటున్నారు. అనేక వీడియోల్లోని కొన్ని రాసుల వారికి అనేక కష్టాలు ఏర్పడబోతున్నాయి అని భయపెడుతున్నారు, కొంతమంది సంతోషపడుతున్నారు. అయితే మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రాజయోగం పట్టబోతుంది అనుకునే వాళ్ళు సంతోషపడాల్సిన అవసరము లేదు, మహాదరిద్రం పడుతుంది అనుకున్న వాళ్ళు భయపడవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈ రెండింటికి మధ్య ప్రారబ్ధ కర్మ అనేది ఒకటి ఉంటుంది. మనం చేసిన పుణ్యం మనకు రాబోయే కష్టాన్ని ఆపుతుంది, మనం చేసిన పాపం మనకి లేని కష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ గ్రహణ విషయంలోనే లాభాలు కష్టాలు కాకుండానే భగవంతుని నమ్మండి, అంతా మంచే జరుగుతుంది. అయితే ఈ గ్రహణానికి మనం చేయవలసింది ఏమిటి అంటే, ముఖ్యంగా ఈ గ్రహణం శతభిషం పూర్వభద్ర నక్షత్రంలో ఏర్పడుతుంది, కుంభరాశిలో ఏర్పడుతుంది. కాబట్టి గ్రహణం ఎవరు చూడకూడదంటే శతభిష పూర్వభద్ర నక్షత్ర వారు, కుంభరాశి వారు మాత్రం ఈ గ్రహణాన్ని చూడకుండా ఉంటే మంచిది. అయితే పాటించవలసిన జాగ్రత్తలు ఏమిటంటే, యథావిధిగా వీలైనంతవరకు ఆ రోజు సాయంత్రం 6 గంటలలోపు భోజనాధికాలు ముగించండి. ఇంకా తప్పదు, మేము తినకుండా ఉండలేమనుకునే వాళ్ళు ఘన పదార్థాలు అంటే హార్డ్ ఫుడ్ కాకుండా ఏదైనా తేలికైన ద్రవ పదార్థాలు తీసుకోండి. అలాగే ఎలాగో రాత్రే గ్రహణం 9:56 మొదలై మరియు 1:26 గ్రహణం విడిచిపెట్టేస్తుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు ప్రశాంతంగా నిద్రపోండి, ఏ ఆందోళనలు కూడా పెట్టుకోవద్దు, భయపడవద్దు అనమాట. అయితే ఇంకో విషయం ఏంటంటే, మరి మిగతా వాళ్ళు ఏం చేయాలి అంటే, గ్రహణం పూర్తయిన తర్వాత పట్టు స్నానం చేయండి. గ్రహణం ప్రారంభమైన తర్వాత అవకాశం ఉంటే విడుపు స్నానం చేయండి. అలాగే ఒకవేళ కుదరని పక్షంలోనే ఏం చేస్తారంటే ఉదయం లేచి స్నానం చేయండి. స్నానం చేసి ఏ దానాలు చేయాలి, ఏ ధర్మాలు చేయాలి అయితే మీకు అవకాశం ఉంటే అన్ని దానాలు చేయండి. లేని పక్షంలో కనీసం మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మడికి స్వయంపాకం దానం చేయండి. అది కూడా మీకు కుదరని పక్షంలో ఏదైనా దేవాలయానికి వెళ్ళి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేయండి. అలాగే దానం చేయమన్నారు కదా స్వయంపాకం బ్రాహ్మడికి అని ఉద్యోగానికి వెళ్తున్న వారికో, లేదంటే జంజాన్ని తీసి గోడకు తగిలించి బ్రాహ్మణ్యాన్ని విడిచిపెట్టిన వారికో కాకుండానే మన శాస్త్రం ఏం చెప్పిందంటే, ఏ పురాణం చెప్పినా సద్బ్రాహ్మణుడు అని చెబుతూ ఉంటుంది. సద్బ్రాహ్మణుడు అంటే ఎంత కష్టం వచ్చినా సరే ఆత్మాభిమానాన్ని చంపుకోలేక, ఒకరిని అడగలేక తన నమ్ముకున్న భగవంతుణ్ణే ప్రార్థిస్తూ ఎంత వచ్చినా తృప్తిగా జీవిస్తూ భగవంతుని నమ్ముకున్న వాడిని సద్బ్రాహ్మణుడు అంటారు. ఇప్పటికీ కూడా తన పిల్లల చదువుల కోసమో లేదా తన కుటుంబం పోషించుకోవడం కోసమో ఎన్నో కష్టాలు పడుతున్న బ్రాహ్మణ కుటుంబాలు చాలా ఉన్నాయి. కాబట్టి అలాంటివి కొంచెం కష్టమైనా పర్లేదు, వెళ్ళి వాళ్ళని వెతికి పట్టుకొని వాళ్ళకు దానం చేయండి. వాళ్ళు చాలా సంతోషిస్తారు. ఖచ్చితంగా చెప్తున్నాను, 1కి 100 రెట్ల ఫలితం మీకు వచ్చి తీరుతుంది. కాబట్టి అలాంటి బ్రాహ్మణుడికి దానం చేయండి, పరమేశ్వరుడు ఖచ్చితంగా అనుగ్రహించి తీరుతాడు. లేదని చెప్పాను కదా, ఏదైనా దేవాలయానికి వెళ్ళి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఈ జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. పెద్దగా భయాందోళనలు ఎవరు కూడా పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇకపోతే ముఖ్యంగా, చాలా ముఖ్యంగా హిందువుల పండుగలు అంటే రోడ్ల మీద వచ్చి చొక్కాలు చింపేసుకునే నాస్తికవాదులు, హేతువాదులకు ఈ గ్రహణం ఒక శాపం. అయితే ఎవరైతే ఈ పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారో, నాస్తికులు, హేతువాదులు, హిందువుల పండుగలు రాగానే గగ్గోలు పెట్టేస్తారు రోడ్ల మీదకి వచ్చి, ఏదో ప్రపంచాన్ని మొత్తాన్ని భయాందోళనకు గురి చేసేస్తున్నారు, ప్రపంచాన్ని మొత్తాన్ని అజ్ఞానంలోకి తీసుకెళ్ళిపోతున్నారని. అలాంటి పెయిడ్ ఆర్టిస్టులు మాత్రం ఏం చేస్తారంటే, మీరు ఎప్పట్లాగే గ్రహణ సమయంలో రోడ్ల మీదకి వచ్చి విజ్ఞానం కలిగిస్తున్నాం అన్న పేరుతో అందరికీ అజ్ఞానాన్ని కలిగించి అడ్డమైన చెత్త తిని మీకు ఇచ్చిన డబ్బులకి ఎంత యాక్టింగ్ చేయాలో అంత యాక్టింగ్ కూడా చేసి మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వండి. ఇవి ఎందుకంటే మీకు మళ్ళీ త్వరలో ఇంకా ఏమీ లేవు. మళ్ళీ దీపావళి వరకు కూడా మీకు పెర్ఫార్మెన్స్ చేయడానికి అవకాశాలు లేవు. కాబట్టి ఇప్పుడు తీసుకున్న డబ్బులకి 100% న్యాయం చేసి మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వండి. ఇచ్చి మీరు చేసే యాక్టింగ్కి ఖచ్చితంగా ఎక్కడెక్కడ లేని వాళ్ళందరూ హిందూ ధర్మ వ్యతిరేకులందరూ కూడాను వచ్చి మీకు డబ్బులు ఇచ్చి హిందూ ధర్మాన్ని దూషించడానికి ప్రోద్బలం కలిగించాలన్నమాట. అంత బాగా ఉండాలి మీ యాక్టింగ్. కాబట్టి మీ పని మీరు చెయ్యండి. మీరు ఎంత అజ్ఞానంలోంచి బయటికి తీద్దామని తప్పుడు ప్రచారం చేసినా సరే హిందూ ధర్మం అనేది ఎప్పటికీ వర్ధిల్లుతూనే ఉంటుంది. ఎందుకంటే హిందూ ధర్మం అనేది ఒక సూర్యకాంతి లాంటిది. మీరు మబ్బులు లాంటి వారు. సూర్యకాంతికి మబ్బులు విడిపోయినట్టే మీరు ఎప్పటికీ కూడా హిందూ ధర్మాన్ని ఏమీ చేయలేరు. కాబట్టి మీరు ఎంత ప్రయత్నం చేస్తారో చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు అందరికీ కూడాను మన హైందవ కుటుంబానికి, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంది అనుకుంటే, సమయం ఎక్కువ లేదు కాబట్టి అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, అవకాశం ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓం శరవణ భవాయ నమః. వెట్రివేల్ మురుగన్ కరోహర.